నా నమస్కారం. మేము శ్రీకాళహస్తి నుంచి వస్తున్నాం. నా పేరు యోగానంద్, అన్న పేరు రాజేంద్ర ప్రసాద్, అమ్మాయి పేరు సిరి. ఇటీవల శ్రీకాళహస్తికి కొత్తగా వచ్చిన municipal commissioner Bhavani Prasad, T P O Sharada కలిసి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు వసూలుకు పాల్పడుతున్నారు. ఇదేంటని నోటీసులు ఇవ్వకుండా ఇతని ఇల్లు కొట్టేశారు. ఎందుకంటే డబ్బులు ఇవ్వలేదని కారణంతో. ఈ అమ్మాయి కలెక్టర్ గారికి శ్రీకాళహస్తిలో కోర్టులో కంప్లైంట్ పెట్టిన దానికి ఈ అమ్మాయి అంగిడి కొట్టేశారు. ఇది ఎంతవరకు న్యాయం? అసలు ఏం జరుగుతుంది శ్రీకాళహస్తిలో? ఆ అమ్మాయిని లాగి మళ్ళా ఈ షాప్ కొట్టేసింది కాకుండా క్రిమినల్ కేసులు క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఆ కేసు కట్టినప్పుడు మేము కాళహస్తి కోర్టులో ఉన్నాం. మేము లేకపోయేసరికి మా మీద మళ్ళా కేసులు పెట్టి, మేము అడిగినామని కారణంతో కేసులు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
ఈ అమ్మాయి షాప్ కొట్టినప్పుడు
షాప్ కొట్టినప్పుడు బలవంతంగా అమ్మాయిని లాగి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర.
అది ఆ షాప్ ఆ షాప్ కూడా ఇది ఉన్నది కదా, కోర్టు రిజిస్టర్ ఆర్డర్ ఉన్నది కదా.
వీడియోలు ఆ హైకోర్టులో స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కొట్టేసిన దాని కారణం వల్ల టీపీఓ శారదాకి, కమిషనర్ భవానీ ప్రసాద్కి కోర్టు ధిక్కరణ కేసు నమోదయ్యింది. ఇది ఎంతవరకు న్యాయమని అడిగితే ఎవరి దగ్గర సమాధానం లేదు. ఇత ఇప్పుడు ఆ ఏం జరిగింది అనేది అన్నది ఏమి ఎందుకు కొట్టారనేది అన్న రీజన్ చెప్తారు మీకు.